ఇస్లాం ధార్మిక విద్యలో నేర్పించబడే గ్రంథమైనటువంటి ఖురాన్ గ్రంథం హింసని బోధిస్తుంది అని చాలామందికి అపార్థాలు ఉన్నాయి. ముఖ్యంగా ఖురాన్లో ఒక ఆయతు, సూరత్ తౌబా, సూరా నంబర్ 9, ఆయత్ నంబర్ 5. ఈ ఆయత్ని తీసుకొని చాలామంది ఖురాన్ హింసను బోధిస్తుంది అని అంటూ ఉంటారు. అలాగే మరొక ఆయత్ చదువుతాను. ఇది సూర్య మాయిదా యొక్క ఆయత్, 5వ సూర, ఆయత్ నంబర్ 51. విశ్వసించిన ప్రజలారా, మీరు యూదులు క్రైస్తవులతో స్నేహం చెయ్యకండి. మొదటి ఆయతలో ఏముంది? నిషేధిత నెలలు ఎప్పుడైతే పూర్తవుతాయో ఆ తర్వాత ముష్రికులు ని ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకోండి, వారిని చంపండి. ఇటువంటి ఆయతులు తీసుకున్నటువంటి వారికి కేవలం ఈ ఆయతులే కాదు, పూర్తి ఖురాన్ యొక్క అధ్యయనం చేయాలి. ఇది ఒక టెక్స్ట్, ఖురాన్లో ఉన్నటువంటి ఒక ఆయత్ తీసుకున్న టెక్స్ట్, కాంటెక్స్ట్ తీసుకోవాలి, సందర్భం ఏమిటి? ఇది రణభూమిలో దిగినటువంటి ఒక సూర, రణభూమిలో ఎలా ప్రవర్తించాలి అనే ఒక విషయాన్ని చెప్తున్నటువంటి మాట. మరియు అక్కడ ఆ ప్రాంతము, ఏ ప్రాంతంలోనైతే ముస్లింలు స్థానికులుగా ఉండేవారు, వారిని ఆ స్థానం నుండి తీసేశారు. వారు తమ సమస్తాన్ని విడిచిపెట్టేసి ఖాళీ చేతులతో వెళ్ళిపోయారు. ఆ తర్వాత వారికి అదే స్థానము అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇచ్చిన తర్వాత ఇక ఈ స్థానంలో మీరు ముష్రికులు ఉండటానికి వీల్లేదు అని చెప్పి ఆయతలో అల్లాహ్ అంటున్నారు, 4 నెలల్లో మీరు ఖాళీ చేసి వెళ్ళవలసింది. అంటే ఇది ఒక సందర్భాన్ని బట్టి ఈ ఆయతులు, అంతేగాని సాధారణంగా అన్యజనుల గురించి చెప్పలేదు. దీనికి సమాధానం నేను 2 ఆయతలు చెప్తాను. 68వ సూరా, సూర్య ముంతహిన, వాక్యం 8, 9. అందులో అల్లాహ్ అంటున్నారు, ఎవరైతే మీ ధర్మం విషయంలో మీతో ఎవరైతే పోరాటం చేయటం లేదో, మిమ్మల్ని మీ ఇళ్ళ నుండి వెళ్ళగొట్టడం లేదో, అటువంటి వారితో అల్లాహ్ మేలు చెయ్యమంటున్నాడు, న్యాయం చేయమంటున్నాడు. న్యాయం చేసేవారు, మేలు చేసేవారిని అల్లాహ్ ప్రేమిస్తాడు అంటున్నాడు. ఇన్నమా యన్హాకుముల్లాహు అనిల్లదీన ఖాతలూకుం ఫిద్దీని వ అఖ్రజుకుం మిన్ దియారికుం. ఎవరైతే ధర్మం విషయంలో మీతో పోరాటం చేస్తున్నారో, మీ ధర్మం నుండి మిమ్మల్ని ఆటంకపరుస్తున్నారో, మీ ఇళ్ళ నుండి మిమ్మల్ని బహిష్కరిస్తున్నారో, మీ ఇళ్ళ నుండి మిమ్మల్ని బహిష్కరించే వారిని సహకరిస్తున్నారు, అటువంటి వారితో స్నేహం చేయకండి అని. అది ఎవరైతే అటువంటి వారితో స్నేహం చేస్తున్నారో వారే పాపాత్ములు. ఈ రెండు వాక్యాలు అల్లా ఏమంటున్నారు? ఎక్కడా కూడా వారితో మీరు పోరాటం చేయండి, వాళ్ళని కొట్టండి, వారిని నరకండి అనలేదు. ధర్మం విషయంలో ఆటంకపరచని సాధారణమైనటువంటి ముస్లిమేతరులతో మీరు న్యాయం చేయండి, మేలు చేయండి. ధర్మం విషయంలో ఆటంకపరిచే వారితో ఎవరైతే ఆటంకపరుస్తున్నారో, మీ ఇళ్ల నుండి మిమ్మల్ని బహిష్కరిస్తున్నారో, మీ ఇళ్ల నుండి మిమ్మల్ని బహిష్కరించడంలో సహకరిస్తున్నారు, వారితో స్నేహం చేయకండి, స్నేహం చేయకండి అంటే అంటున్నారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఇంకొక ఆయతు సూర్య నహల్లోని ఆయత్ నెంబర్ 127లో అల్లాహ్ అంటున్నారు, ఒకవేళ మీరు బాధించబడ్డారు, మిమ్మల్ని కొట్టారు, మిమ్మల్ని హింసించారు, మీరు కూడా అంతే వారితో బదులు తీసుకునే హక్కు ఉంది అని ఖురాన్ అంటుంది. ఒకవేళ మీరు వారిని క్షమించి ఓర్పు సహనం వహిస్తే అది ఉత్తమమైనది. వలఇన్ సబర్తుం లహువ ఖైరుల్ లిస్సాబిరీన్, ఓర్పు వహిస్తే ఉత్తమమైనది. అందుకే మహాత్మా గాంధీ గారు ఖురాన్ గ్రంథం అధ్యయనం చేసిన తర్వాత ఆయన ఈ మాట చెప్పకుండా ఉండలేకపోయారు. ఇస్లాం అనే ఈ ధర్మములో సత్యము అహింసను బోధిస్తుంది అనే విషయం తెలుసుకున్న తర్వాత నేను సంతోషంతో పరవశించుకుపోయాను అని అన్నారు. కావున ఇస్లాం ధర్మంలో ఎక్కడ కూడా అహింస గురించి చెప్తుంది కానీ హింస గురించి ఎక్కడ కూడా చెప్పలేదు. అందుకే 5వ సూరా సూరే మాయిదా ఆయత్ నెంబర్ 32లో అల్లా అంటున్నారు, ఎవరైతే అన్యాయంగా, అక్రమంగా, అధర్మంగా ఒక్క మనిషిని చంపుతాడో భూమిపై ఉండే మానవులందరినీ చంపిన పాపము అని ఖురాన్ అంటుంది. ఎవరైతే ఒక్క వ్యక్తిని, ఒక్క మనిషిని, ఒక్క ప్రాణిని కాపాడుతాడో వారు భూమిపై ఉండే మానవ జాతి అందరినీ కాపాడే పుణ్యము అని అంటుంది. కాబట్టి ఇస్లాం అనే ఈ ధర్మము నైతికత, మంచి ప్రవర్తన, మంచి గుణాలు, మంచి లక్ష్యాలు నేర్పిస్తుంది. ఎక్కడ కూడా ఇస్లాం అనేది అల్లకల్లోలాలు నేర్పించడం లేదు. శాంతి స్థాపన గురించి ఇస్లాం ప్రబోధిస్తుంది. ఎక్కడ కూడా అశాంతిని మీరు ప్రబలింపజేయండి అని చెప్పట్లేదు. అల్లాహ్ అంటున్నారు, ఇన్నల్లాహ లా యుహిబ్బుల్ ముఫ్సిదీన్, ఎవరైతే అల్లకల్లోలాలు చేస్తారో అల్లాహ్ అటువంటి వారిని ప్రేమించరు అని ఖురాన్లో ఇలాంటివి ఎన్నో వాక్యాలు ఖురాన్లో ఉన్నాయి.